పేర్లు పత్రికలు ఫస్ట్ ఏ ఫస్ట్ ఎట్లా రావాలి? చిక్కుల వారి పెళ్లి పిలుపా?
పెళ్లి పెళ్లి పత్రిక అవి రాస్తుంది పేర్లు. జరుగు
జరు జరు.
నువ్వు ఇట్లాగానే
ఫస్ట్ నా పేరు శ్రీకాంత్ పేరా? నా పేరు అయిపోయింది. ఇక్కడ శ్రీకాంత్ మాధవ్ అయిపోయింది. ఈడ తారీఖు కదా.
డేటు ఫంక్షన్ హాల్ పేరు ఫంక్షన్ హాల్ తీయాలి.
ప్లేట్ ఎందుకు అన్నిట్లో డాడీ పేరే కొట్టాలా? తడి తాంబాలం. అదేంటి ఇడ్లీ కుక్కరా? ఇడ్లీ కుక్కర్ ఇంకా వేరేలాగా వస్తున్నాయి కదమ్మా.
అదే వేరే వేరేటి కుక్కర్ అది.
ఏది గివి అవేంటి పూజ సామాన్ ఏం తీసుకున్నావు?
అన్నీ తీసుకున్నా.
ఆహా, ఈ దేవుడు
అది నాది దేవుడు ఇంట్లో తీసుకున్నది.
లక్ష్మీదేవ.
నేను ఇంట్లో తీసుకున్నది
లక్ష్మీదేవా ఏమో
లక్ష్మీదేవే.
నీకు ఆల్రెడీ వెండిది ఉంది కదా, అయినా చిన్నది తీసుకోవాలి, ఇంత పెద్దదని వద్దాం.
అది చిన్నది ఇంట్లో మరి చిన్నదే, పెద్దది కాదు మరి. ఆడ అడిగిన ఈ సైజు విగ్రహాలు పెట్టుకోవచ్చునట. అది టియ్యి అది మనకు
కానీ లక్ష్మీదేవిని వేరే తీసుకోవచ్చు కదా, ఆల్రెడీ లక్ష్మీదేవి ఉంది వెండిది.
ఉన్నది ఉండని ఏమైతుంది ఇప్పుడు? ఫోటోలు కూడా లేదా? నేను ఫోటోలు తీసేసుకుంటా, మొత్తం విగ్రహాలే కొంటాను, విగ్రహాలు పెట్టుకుంటా.
అర్థమైందమ్మా.
అప్పుడు అప్పుడు కొని విగ్రహాలు పెట్టుకుంటాను.
అదే అంటున్నా, అదేదో వేరేది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కొన్నా ఉండేది.
ఉన్న ఉన్నది అది కూడా కొంట తర్వాత ఉన్నది. కానీ ఇప్పుడు డబ్బులు అమౌంట్ కావద్దు. అదే నాలుగు వందల చిల్లర నుండి చూసినావా?
గంట బాగుంది, నాకు ఒక గంట ఇప్పి అమ్మ. ఇట్లాంటి గంట నా చిన్నగా ఉంటుంది సౌండ్
అవును, కొనిస్తలే తర్వాత.
బాగుంది. కొంచెం కుందులు పెద్దవి తీసుకోవద్దా అమ్మ?
ఇక నేనే చెల్లె కొంచెం నూనె పోస్తుంది కదా అనుకొని చిన్న ఐదు తయారు చేసుకున్నా.
నచ్చిందా మధు సామాను?
ఇక నెయ్యి నెయ్యి
అవునమ్మ, దీనికి బొట్టు బిళ్ళ బాక్స్ పెట్టాలి కదా ఇప్పుడు. ఆహా కాదు నాయనమ్మ, ఈ బొమ్మ అదేం అవసరం ఉండదు.
ఏం బొట్టు పిల్ల బాక్సు
ఇవి కూడా దానికేనా? ఏ నీకు రెండు రెండు కుందులే
అంటే ఇవి పెద్దవి,
మధు, బాగున్నాయి.
అందరికి రెండు రెండే, ఒక్కొక్కటి ఏం కాదు.
కాదు ఇది బాగున్నాయి మధు. ఎంత ఇవి?
పదిహేడు వందలు జత.
పదిహేడు వందలా?
నెయ్యి
మధు సత్యనారాయణ వ్రతం రోజు ఇవి వాడుకో.
పెట్టుమానాలి.
సత్యనారాయణ వ్రతం పూజ రోజు
ఇగో ఇవి మనవి. ఓ నీది ఏ నెయ్యి గిన్నె
నెగిన మధు కూడా తీసుకున్నావా?
మరి తీసుకోనా? ఇక బోంది నాకు,
నీ ఇవి నా కోసం.
బోంది నాకు.
బూంది నీకేలా, మజ్జిగ కవ్వం తెమ్మన్నా.
ఇవి బాగున్నాయి, నేనే తీసుకున్నా డిజైన్.
ఇంట్లో ఉంటుందా మజ్జిగ? నాకు వెన్న రావాలని చెప్పినా కదా, వెన్న.
వస్తుంది, ఎందుకు రాదు?
కలర్నా?
ఇలా చెంచా కూడా ఇచ్చిండా? దీని మీద కూడా డాడీ పేరు ఎందుకమ్మా, గిఫ్ట్ ఇస్తురా మాకు కూడా?
అరే ఏ అని కొట్టిన వాళ్ళు ఉన్నాయని ఇక డాడీ పేరు ఎందుకు?
ఎందుకంటే
ఉందా?
ఆ నేను తీసుకున్నదని. ఇది ఇంకో సెట్ తీసుకుంటే ఐదు అవుతుండే.
అదే లేవు కొత్త ఇక.
మన దగ్గర ఏం లేదా?
అది ఉండే కాదు,
చిన్న కుండి కానీ గుండి ఉన్నా
ఇది ఉంది ఇవి.
అది బాండి ఉండే కదా.
కాదు కాదు, ఆ బాండి పెట్టేసి ఐదు అయితే.
ఆహా వస్తే చూద్దాం, ఈ లోపల వస్తే.
చిన్నది ఒక చిన్నది ఒకటి తీసుకుంటే ఐదు సెట్ ఉంటుంది మంచిగా.
చిన్న బగోనే ఐదు, ఇది ఐదు కిలోలు, రెండున్నర కిలోలు, ఇది కిలో కిలో బియ్యం వస్తాయి.
ఇది ఐదు కిలోలదా?
ఇప్పుడు అన్ని పెట్ట మూడు కిలోల బియ్యం వస్తాయి మంచిగా. అట్లా అంటాం కదా.
తాంబాలం బాగుంది,
బిందె కూడా బాగుంది వెరైటీ.
బిందె కూడా బాగుంది. ఏ నువ్వు బిందె వాడే మధు, అన్ని కాస్ట్లీ సామాన్లు వచ్చినాయి.
ఏ వాడుతుంది అందులోనే తాగమనాలి.
ఇవి ఇంట్లోయా?
ఇవి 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 వరకు ఇది.
ఎవరు అమ్మదా?
హలో హలో
ఇది నీకే కదమ్మా, ఇది కూడా
హలో మధుకు హలో
కొబ్బరికాయ కొట్టుకొని నీకు
వస్తున్నా బేట, వస్తున్నా వస్తున్నా నాన్న.
కాదమ్మా, నువ్వు తీసుకుంటాను కొబ్బరికాయ కొట్టు.
నేను తర్వాత తీసుకుని చెల్లె ఉండను కదా.
కారులా అలాగేమో నిలబడి
ఇది కూడా బాగుంది.
ఇది నేను తీసుకున్నా, అదే పెద్దది తీసింది. అద్దు ఇప్పుడు వెరైటీగా ఉంటుందని ఇది తీసిన.
అంటే అమ్మ అన్ని చిన్న చిన్నవి వాడుతుందనా? ఇది ఇయ్యొచ్చిన రోలు?
ఆ రోల్ అంటే రోలు కాదు, అల్లం దంచుకునేది కదా.
ఏ అమ్మ నీకు ఎంత పని తగ్గించిందే.
నాకు సామాన్య తెచ్చింది పని చేసేయట్లేదు.
కాదు, అన్ని బుల్లి బుల్లిగా నువ్వు అంటే ఏమేమి వాడతావో ఇంట్లో ఎట్లెట్లా అవసరమో అవన్నీ.
నేను వాడే వస్తువులు తెచ్చిందిలే మెయిన్. నేను వాడే వస్తువులు తెచ్చిందిలే అంటున్నా.
ఇది కూడా, ఇది ఏకదీపం మధు బాగుంది అమ్మ, ఇది తీసుకోవాల్సింది మనకు కూడా. ఏ మంచిగుంది కదా
ఇది మంచిది.
ఆలోచిస్తే
హారతి. అది ఏకదీపం. ఏ ఇట్లా దీపం నూనె పోసి ముట్టిస్తాం చూడు.
చూసి మళ్ళా నిదానంగా కొంచెం వెయ్యద్దు, అన్ని భగవంతుడు నింప ఎట్లనో నేను తీసినట్లు పెట్టు. మళ్ళా ఈ పెద్ద పెద్ద విషయాలు నింపి పెట్టేసేది.
ఏం ప్లేట్లా? టిఫిన్ ప్లేట్లు ఇవే ప్లేన్ ఉన్నాయా? ప్లేన్ అన్నది వాసవక్క. అదేంది?
ఏ ఇట్లా ఒక్కొక్కటి తీసి అక్కడ
ఆహా అంతే. ఇద్దరు సామాన్లు భలే ఉన్నాయి.
రెండు రెండు పోయి అక్కడ గడ్డి తీయాలి, గడ్డి
చేయన్నా
మనం పోయేటప్పుడు బియ్యం తీసుకుని పోదాం.
ఏ కథ కాడికా? అదేది కానీ నాన్ స్టిక్ పెంక.
ఏమి?
పెంక.
బాప అన్నాడు.
ఏమని?
దోశలు పెంక అన్నాడు.
ఆ, దోశల పెంక. ఇంకంతే. కుందులు బాగున్నాయి.